తెలుగు ప్రజలారా, దేవుని గడప కడపలో జరగనున్న మహానాడు పిలుస్తుంది. రండి, కదలి రండి. మన రథసారథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కార్యసాధకుడు రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మూడు రోజులు జరుగుతున్న కడప మహానాడును విజయవంతం చేద్దాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. ఇట్లు వేమిరెడ్డి దంపతులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గం, nellore జిల్లా.
కడపలో జరుగుతున్న మహానాడుకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు మూడవ రోజు గురువారం పొదలకూరు నుంచి ప్రజాప్రతినిధులు, టీడీపీ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని బస్సులో తరలి వెళ్లారు. ఏపీ అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, టీడీపీ పార్టీ ఎంతో అవసరమని మండల అధ్యక్షుడు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జై బాబు, జై బాబు, జై బాబు, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిల్లాల నారా చంద్రబాబు గారి నాయకత్వం, జిల్లాల సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, జిల్లాల రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పెడతా, ఇప్పుడే పెడతా, మళ్ళీ పెడతా.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల పండగ మహానాడు పురస్కరించుకుని కడపలో జరుగుతున్న బహిరంగ సభకు పొదలకూరు నుంచి వందలాది మంది కార్యకర్తలు, ప్రీతమ నాయకులు, సర్వేపల్లి శాసనసభ్యులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, యువ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా మహానాడుకు తరలి వెళ్ళడం జరుగుతుంది. పొదలకూరు నుంచి అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు మహానాడుకు హాజరవుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పొదలకూరు నుంచి యాత్రని ప్రారంభిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.